హాయ్ అండి, బయట బండి మీద దొరికే బఠానీ చాటు హెల్తీగా మనమే ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి హెల్తీ స్నాక్స్ తయారు చేసి పెట్టినట్లయితే కనుక బయట తినే పనే ఉండదు. చూడండి, గట్టి బఠానీ అని ఉంటుంది. గట్టి బఠానీ ఒక కప్పు వరకు తీసుకుని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. తర్వాత నానిన బఠానీని ఒక్కొక్కరు తీసుకుని కుక్కర్లో వేసేసుకుని ఒక ఆలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పెద్ద బంగాళదుంప వేసేసుకుని తొక్క తీసుకుని వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని విజిల్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఒక టీ స్పూను ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. కొన్ని బఠానీ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టమాటా కట్ చేసుకుని వేసుకుని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటే టమాటా ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న బఠానీ ఆలు కూడా వాటర్తో సహా వేసేసుకుని కొన్ని బఠానీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. దీనిలోనే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పొడి వేసేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ వేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీనిపైన ఉండి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర. దీనిలోకి సన్నకారపూస అయినా సరే వేసుకోవచ్చు, లేదా అప్పడం అయినా వేసుకోవచ్చు, బూందీ అయినా వేసుకోవచ్చు. నిమ్మకాయ పిండుకోవడమే లాస్ట్లో. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవటం మర్చిపోకండి.